గుర్రంపోడు మండలం కొప్పోలులో వివిధ ప్రభుత్వ సంస్థలను ఆకస్మికంగా జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి తనిఖీ చేశారు. విధులకు సరిగా హాజరు కాకపోవడంపై గ్రామస్తుల ఫిర్యాదు మేరకు గుర్రంపోడు మండలం కొప్పోలు గ్రామ పశు వైద్య ఉపకేంద్రం లైవ్ స్టాక్ అసిస్టెంట్ను సస్పెండ్ చేశారు. బుధవారం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి గుర్రంపోడు మండలం కొప్పోలులో వివిధ ప్రభుత్వ సంస్థలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా జిల్లా కలెక్టర్ పశు వైద్య ఉపకేంద్రాన్ని తనిఖీ చేసి సిబ్బంది అటెండెన్స్ రిజిస్టర్ను, మందుల స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. పశు వైద్య ఉపకేంద్రం దగ్గరికి వచ్చిన రైతులతో రుణమాఫీపై మాట్లాడి రుణమాఫీ అయింది లేనిది వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పశు వైద్య ఉపకేంద్రం లైవ్ స్టాక్ అసిస్టెంట్ మట్టయ్య విధులకు సరిగా రావడం లేదని, అంతేకాక పశువులకు చికిత్స సైతం సరిగా అందించడం లేదని గ్రామస్తులు ఫిర్యాదు చేయగా స్పందించిన జిల్లా కలెక్టర్ తక్షణమే లైవ్ స్టాక్ అసిస్టెంట్ మట్టయ్యను విధుల నుండి సస్పెండ్ చేయాలని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిని ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి ఫీవర్ సర్వే ఎలా నడుస్తుందని, ఎలా నిర్వహిస్తున్నారని, గ్రామంలో ఎంతమందికి జ్వరాలు వచ్చాయని అంగన్వాడీ టీచర్ను అడగడమే కాకుండా ఫీవర్ సర్వే రిపోర్టును సైతం పరిశీలించారు. అంతేకాక అంగన్వాడీ కేంద్రంలో పిల్లల నమోదు రిజిస్టర్, పిల్లలకు ఇస్తున్న పౌష్టికాహారం, వంట సామాగ్రిని తనిఖీ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కింద చేపట్టిన పారిశుద్ధ్య కార్యక్రమాలను గ్రామమంతా తిరిగి పరిశీలించారు. అక్కడక్కడ మురికి కాలువల్లో ఇంకా పిచ్చి మొక్కలు ఉండడాన్ని గమనించి వాటిని తీసివేయాలని, మురికి కాలువలు శుభ్రంగా ఉంచాలని, రోడ్లపై ఎలాంటి చెత్త చెదారం ఉండరాదని, పిచ్చి మొక్కలను తొలగించాలని ఎంపీడీఓ మంజులను ఆదేశించారు. ఇదే విషయం జిల్లా పంచాయతీ అధికారి మురళితో ఫోన్లో మాట్లాడి అన్ని గ్రామాల్లో ఎలాంటి చెత్త చెదారం ఉండకుండా చూసుకోవాలని, ప్రత్యేకించి పిచ్చి మొక్కలు తొలగించాలని ఆదేశించారు. రహదారులతో సహా మురికి కాలువలన్నీ శుభ్రంగా ఉండేలా చూడాలని అన్నారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని సందర్శించి హాజరు రిజిస్టరు, మందుల స్టాక్ రిజిస్టర్ను తనిఖీ చేశారు. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ తనిఖీ చేసి ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్ను పరిశీలించారు. వంటగదిని, మధ్యాహ్న భోజనం, వంట సామాగ్రి, బియ్యాన్ని తనిఖీ చేశారు. పాఠశాలలు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద చేపట్టిన పనులను తనిఖీ చేశారు. వంటగదిని, భోజనాన్ని తనిఖీ చేసి వంటవారితో, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయునితో మాట్లాడారు. బియ్యం ఎలా ఉన్నాయని, భోజనం ఎలా వండుతున్నారని అడిగి తెలుసుకున్నారు.